కేంద్ర ప్రభుత్వం వినూత్న నిర్ణయం తీసుకుంది. ఒకేసారి 132 మంది సీటింగ్ కెపాసిటీ గల బస్సును లాంచ్ చేస్తుంది. అసలు ఆ బస్సు ఎందుకు, ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణిస్తాయో ఇప్పుడు చూద్దాం. మన దేశంలో రైలు మార్గం తర్వాత మధ్యతరగతి ప్రజలు ఎక్కువగా ఉపయోగించేది బస్ సర్వీసులనే. అనేక రాష్ట్రాల్లో బస్ సర్వీస్ నడుపుతూ కొన్ని అనేక మందిని గమ్యాలను చేరుస్తున్నాయి. అయితే ప్రయాణికులకు మరింత సౌకర్యవంతమైన ప్రయాణంతో పాటు ఇప్పుడు టికెట్ ధరల కంటే కూడా తక్కువ ఖర్చుతో ప్రయాణించేందుకు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం సరికొత్త బస్సులను ప్రవేశపెడుతుంది. ఇంతకు ఈ బస్సు ప్రత్యేకత ఏంటో తెలుసా? ఇప్పటికే మనం కొన్ని సినిమాల్లో చూసి ఉంటాం. కొన్ని దేశాల్లో ట్రైన్ తరహాలో చాలా పొడవుగా ఉండే బస్సులు అందుబాటులో ఉన్నాయి. అందులో 100 మందికి పైగా ప్రయాణం చేయొచ్చు. అవి చూసినప్పుడల్లా భారతదేశంలో ఇలాంటివి ఎప్పుడు వస్తాయో అని మనం అనుకుంటుంటాం. అయితే ఇప్పుడు ఈ నిరీక్షణకు త్వరలోనే చెక్ పడబోతుంది. అవును, మీరు వింటున్నది నిజమే. కేంద్ర ప్రభుత్వం అటువంటి పొడవాటి బస్సులను తీసుకొచ్చేందుకు ప్రణాళికలు రచిస్తోంది. ఇప్పటికే పైలట్ ప్రాజెక్టు కూడా ప్రారంభమైంది. ఈ విషయాన్ని స్వయంగా కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. 132 సీట్లతో కూడిన బస్సులను అందుబాటులోకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నామని, ఇందుకోసం నాగ్పూర్లో పైలట్ ప్రాజెక్ట్ కొనసాగుతుందని నితిన్ గడ్కరీ చెప్పారు. తాను చెక్ రిపబ్లిక్కు వెళ్ళినప్పుడు అక్కడ 3 బస్సులు కలిపి ఒకే ట్రాలీ బస్సుగా ఉండటాన్ని తాను చూశానని అన్నారు. అలాంటి బస్సులను భారత్లో ఎందుకు తీసుకురాకూడదని అనిపించిందని పేర్కొన్నారు. ఈ విషయంపై చర్చ జరిపి టాటా సహకారంతో నాగ్పూర్లో ఓ పైలట్ ప్రాజెక్టు చేపట్టాలని తెలిపారు. ఈ ప్రాజెక్టులో భాగంగా 132 మంది కూర్చునే విధంగా బస్సును రూపొందించామని వెల్లడించారు. ఇంధనంతో కాకుండా బ్యాటరీతో నడిచేలా వీటిని తయారు చేస్తున్నామన్నారు. ప్రతి ఛార్జింగ్కి 40 కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తుందని, కేవలం 40 సెకండ్లు ఛార్జింగ్ చేస్తే మరో 40 కిలోమీటర్లు వెళ్ళొచ్చని చెప్పారు. దీంతో ఒక్క కిలోమీటర్కి 40 మాత్రమే ఖర్చు అవుతుందని వివరించారు. అంతేకాదు, ఈ బస్సులో విమానం తరహాలో సౌకర్యాలు ఉంటాయని నితిన్ గడ్కరీ తెలిపారు. ఎలాగైతే విమానంలో సీటింగ్ ఉంటుందో అలాగే ఇందులోనూ సీట్లు అమర్చబడి ఉంటాయన్నారు. సీటు ముందు ల్యాప్టాప్ పెట్టుకునే సౌలభ్యం కూడా ఉంటుందన్నారు. ఎయిర్ హోస్టెస్ లాగా బస్ హోస్టెస్ కూడా ఉంటారని, వీళ్ళు పండ్లు, ఆహారం, శీతల పానీయాలు అందిస్తారన్నారు. డీజిల్ బస్సుతో పోలిస్తే దీని నిర్వహణకు 30% వరకు ఖర్చు తగ్గుతుందని వెల్లడించారు. మన దేశంలో కాలుష్యం అనేది అతిపెద్ద సమస్యగా మారిందని, ఈ నేపథ్యంలో వ్యక్తిగత ప్రజా రవాణాకు మరింత సౌకర్యవంతంగా మార్చేందుకు కాలుష్యరహిత మార్గాలను అన్వేషిస్తున్నామని పేర్కొన్నారు. ఇప్పటికే ఎలక్ట్రిక్ వాహనాలు వచ్చాయని చెప్పుకొచ్చారు.